మనసుకు బాధ కలిగితే ఆలయానికి వెడతాం, శరీరానికి జబ్బు చేస్తే ఆసుపత్రికి వెడతాం. కానీ ఈ టెంపుల్కు వెడితే మనసే కాదు, మీ శరీరంలో దాగి ఉన్న అన్ని జబ్బులు నయమవుతాయని భక్తుల నమ్మకం. ఇంతకు ఆ టెంపుల్లో రోగ నివారణ చేయగలిగే మెడిసిన్ ఏముంది అంటే అది పంచభూతత్వాలలో భూమికి ప్రతీకగా ఏర్పడిన శ్రీ ఏకాంబరేశ్వర స్వామివారి దర్శనమే. తమిళనాడు కంచిలో ఏకాంబరేశ్వర ఆలయం క్రీస్తు శకం ఆరు వందల ఎనభై ఐదులో చోళరాజు వంశీయులచే నిర్మింపబడింది. మార్చ్, ఏప్రిల్, మే మాసాలలో సుప్రభాత కిరణాలు నేరుగా ఏకాంబరేశ్వర స్వామి లింగంపై పడతాయట. ఆ కిరణాలు పరివర్తనం చెంది స్వామివారి ఎదురుగా ఉన్న వారి మీద ప్రసరిస్తాయట. ఆ కిరణాలలో అనంతమైన సూక్ష్మ కణాలు ఉంటాయని, అవి మానవ దేహాన్ని ఎక్స్రే కణాల కంటే వేగంగా తాకుతాయని, మానవుడిలో నిగూఢంగా నిరర్థకంగా ఉన్న కణాలు యాక్టివ్ అయి రోగ నిరోధక శక్తి అద్భుతంగా పెరుగుతుందన్నది నమ్మకం.